పైసలు పోతే పోయినాయి కానీ మంచి కండిషన్ మీద ఉన్న బండి కొన్నావే. ఇగో ఏం కాలే బండికి మంచిగానే ఉన్నది. ఏమో బాగా చూడబడుతుంది.
పుణ్యానికి వచ్చింది ఎట్లున్నా నీకు కండిషన్ కనిపిస్తుంది.
ఏందేమో నోరు బాగాలేస్తుంది, బయటికి తీయమంటావా కాగితం?
హద్దురా నీ దండం పెడతా అయ్యా, నువ్వు సపరేట్ పో.
గట్ల రా దారికి మరి.
ఏ తయారుగా పో, బండి వచ్చింది అట్లా బయటికి పోదాం పో.
నేను ఏడికి రాను, పోయే తాళం పక్కింటికి ఇచ్చిరా పో.
అగో గానికి నేను ఎందుకు ఇస్తానే, బండి కొన్నది మన కోసం కదా.
పేరుకే నువ్వు కొన్నది, దాని ఓనర్ వాడేనే.
అగో మూడు వేలు ఇచ్చేంత మాత్రం నా వాడు ఓనర్ తాడే,
వాడు కాలే, నువ్వే చేసినావు. నువ్వు సంతకం పెట్టిన పేపర్ మీద వాడు ముప్పై కండిషన్లు రాసుకున్నాడు.
నాకేం తెలిసే వాడికి ఎంత పని చేస్తాడని.
ఆ నీ నుదుటి మీదనే రాసింది నువ్వు పెద్ద దావని. నేను ఏడికి రాను, నువ్వు వాడు కలిసి ఊరి మీద ఊరేగిపోర్రి.
కరెక్టే, అది చెప్పినట్టు నేను పెద్ద ఎదవని.
నేను తయారైన పోదామా?
బండి కూడా రెడీ, దా ఎక్కు.
బండిని నీట్గా మంచిగానే తుడిచినావు కానీ మీరిద్దరు దిగితే నేను అట్లా బయటకు ఎత్తా పొలిమేర దాకా.
అరే జర నీ పుణ్యం రా, మేము బయటికి పోవాలి రా అర్జెంటుగా.
అంత అర్జెంట్ అయితే చెరో వంద ఆర్థిక సాయం చేస్తా, ఆటోలో వర్రి.
అరే అదేదో నువ్వే వాసు కదరా.
ప్రశ్నలు వేసినావు అనుకో కాగితం బయటికి తీయాల్సి వస్తుంది. తీయన్నా
అదురా నీ దండం పెడతా. ఏ ఆగే, నేను చెప్పేది విను. ఏ అరే అరే ఆగురా, అరే ఆగురా, అరే నట్టి, అరే అరే ఏ ఏ
జరిగే పోవాలి. రెండు వందలు అయితే మిగిలినాయి.
ఏది ఏమైనా ఈ బక్కోని పీడ వదిలించుకోవాలరా. ఏ అయ్యా, ఏ ఆటో మాట్లాడుకుని పోదాం బావే.
ఏమద్దు, ఆట వద్దు, సంసారం వద్దు. నీ అన్ని సరుకులు మా పుట్టింటి పోదా పో.
అరే ఆ బండి కాకపోతే ఇంకో బండి కొందామే, దానికి తొందరగా పడతావు.
ముందు ఆ బండి తెచ్చిన అప్పు తెరుపు, కొత్త బండి కొందువు గాని.
నా మీద గాయంత నమ్మకం లేనే?
ఆ ఉన్న నమ్మకాలన్నా పక్కన మీద పెట్టినావు చాలదా ఇక?
సరే నా బట్టలు కూడా చదువు, ఇద్దరం కలిసి వీకుదాం.
అగో బండి మరి.
కారు కొంటే నీకన్నా ప్రాబ్లమా?
ఆ నాతో రా, ఆడ దారిలో పిచ్చాసుపత్రి ఉంది, జాయిన్ చేస్తా.
నన్ను నువ్వు దొల్లు కాదే, నేను ఆ రమేష్ గారిని చేంజ్ చేస్తా పిచ్చాసుపత్రిలో.
ఆ చూద్దాం తీ, మా ఎత్తావు.